Gunde ninda gudi gantalu December ఐదవ తారీఖు ఎపిసోడ్లో ఇంట్లో ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్న నేపథ్యంలో ప్రభావతి గదిలోకి వెళ్లి అలుగుతుంది. ఎంత పిలిచినా రాకపోవడంతో బాలు మీనాక్షిని ఇంటికి రమ్మని పిలిచాడు. ఇదే సమయంలో ప్రభావతిని బయటికి తీసుకురావాలని ప్రయత్నించిన మనోజ్ అమ్మకేదైనా అయితే నిన్ను విడిచిపెట్టను అంటూ బాలుపై విరుచుకుపడతాడు. అంతటితో ఆగకుండా మరింత రూఢిగా మీ ఆవిడవి ఏడు వారాల నగలు మరి అంటూ హేళన చేస్తాడు. దాంతో బాలు మనోజ్ల మధ్య ఘర్షణ చెలరేగుతుంది. ఇద్దరూ ఒకరిపై ఒకరు పడతారు. అంతలో రోహిణి బాలు ప్రవర్తనను తప్పుపట్టగా మీనా గట్టిగా కౌంటర్ ఇస్తూ మనోజ్ ప్రభావతి చేసిన దొంగతనాల్ని బయటపెడుతుంది. ఇక మీనాక్షి ఎంట్రీ ఇవ్వడంతో అసలు విషయం బయటపడింది. మనోజ్ నాలుగు లక్షలు మింగడంతో ప్రభావతి మీనా నగలిచ్చి కాపాడిందని, ప్రభావతి అజ్ఞానంగా కాకుండా జాగ్రత్తగా కవరింగ్ నగలు ఇచ్చిందని చెప్పింది. ఇదే సమయంలో ప్రభావతి మీనా మొహంపై గాజులు విసరడంతో బాలు కోపం కట్టలు తెంచుకుంటుంది. పరిస్థితి అదుపు చేయడానికి ప్రభావతిని మీనాక్షి గదిలోకి తీసుకెళ్తుంది. క్షమాపణ కోరమని చెప్పినా ప్రభావతి మొండి వైఖరి విడిచిపెట్టదు. హాల్లో సత్యం తన ఆవేదనను వ్యక్తం చేయగా రోహిణి ప్రభావతిని సమర్థించడంతో బాలు మరింత కోపంతో తప్పు చేసిన వాళ్లు మాత్రమే కాదు, సమర్థించేవాళ్లు శిక్షకు అర్హులే, సమర్థించేవాళ్లు శిక్షకు అర్హులే అంటూ వార్నింగ్ ఇస్తాడు. మొత్తం కుటుంబం కలత చెందిన ఈ ఘర్షణ ఇంటి వాతావరణాన్ని ఒక్కసారిగా ఉద్రిక్తంగా మార్చింది. ప్రభావతి తన గాజుల్ని మీనా ముఖానికేసి కొట్టడంతో ఇంట్లో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారుతుంది. ఈ క్రమంలో మీనా నేనేం తప్పు చేశాను అంటూ కన్నీరు పెట్టుకుంటుంది. దాంతో బాలు అనవసరంగా ఆలోచించుకో, మా అమ్మ తప్పు బయటపడింది కాబట్టి అలా ప్రవర్తించింది అంటూ మీనాను సపోర్టుగా అంటూ మీనాకు సపోర్టుగా నిలిచే ప్రయత్నం చేస్తాడు. మీనా అందరూ బాగుండాలని కోరుకుంటుంది. కానీ మీనా చేసేది ఏ రోజు కూడా మీ అమ్మకు నచ్చదు, అది ఎందుకో తెలీదు అని అంటాడు సత్యం. ఇక సత్యం మనోజ్ను టార్గెట్ చేస్తూ, ఎరా నా కడుపున చెడబుట్టావు, మీ అమ్మ సపోర్ట్ ఉంది నీకు, ఏ రోజైనా నీ తమ్ములపై దొంగతనం నింద వేశారా ఎవరైనా? ఎందుకురా ఇలాంటి పనులు చేస్తున్నావు? జన్మలో మారవా? అయినా నీ వెనుకుండే నడిపిస్తోంది కదా నీ తల్లి, ఏం బ్రతుకురా నీది అని ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. దాంతో బాలు, వాడెందుకు మారుతాడు నాన్న, అమ్మ సపోర్ట్ ఉన్నన్ని రోజులు వాడు అలాగే ఉంటాడు. ఆనాడు నలభై లక్షలు, ఈ రోజు నాలుగు లక్షల కోసం మీనా నగలు అమ్మేశాడు, మొత్తం నలభై నాలుగు లక్షలు. ఈ డబ్బు మొత్తం ఎప్పుడిస్తావు అని నిలదీస్తాడు బాలు. ఆ డబ్బులు ఇప్పట్లో ఇవ్వలేను, నా దగ్గర అంత డబ్బు లేదు అని మనోజ్ నిర్లక్ష్యంగా సమాధానం చెప్తాడు. కానీ బాలు మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అంటూ హెచ్చరిస్తాడు. దాంతో రోహిణి ఆ డబ్బుకు ఆ డబ్బు నేను ఏర్పాటు చేస్తాను అని మాటిస్తుంది. దాంతో బాలు, మొన్నటి వరకు మనోజ్ గాడు ఇస్తానన్నాడు, ఇప్పుడు నువ్విస్తానని మరో వాయిదా చెప్తున్నావా అని అడుగుతాడు. దాంతో రోహిణి తనకు ఒక అవకాశం ఇవ్వమని కోరుతుంది. ఒక అవకాశం ఇచ్చి చూడరా బాలు అని రోహిణి తరపున సత్యం కూడా మాట్లాడతాడు. దాంతో బాలు సరేనంటూ గొడవ చేయకుండా వెళ్ళిపోతాడు. మరోవైపు మీనాక్షి ప్రభావతి గొడవ గురించి మాట్లాడుకుంటారు. ఇంతలో రోహిణి మనోజులు గాజులు తీసుకుని గదిలోకి వస్తారు. నువ్వు చేసిన పని ఎంతటికి దారి తీసిందో ఒక్కసారైనా ఆలోచించావా అని అంటుంది మీనాక్షి. రోహిణి చేతిలో గాజులు చూసిన ప్రభావతి, నేను భిక్ష వేసిన గాజుల్ని ఎందుకు తీసుకొచ్చావు అంటూ రోహిణిపై మండిపడుతుంది. మీనా కూడా తిరిగిచ్చేసింది. వారికి నేను డబ్బిస్తానని ఒప్పుకున్నాను. మనోజ్ వల్ల మొదలైన సమస్య మనోజ్తోనే ముగిసిపోవాలి అనంటుంది రోహిణి. నీ సంగతి సరే, మీ అమ్మ పరిస్థితి ఏంటి? ఇన్నాళ్ల సంసారంలో నేనెప్పుడూ మీ నాన్నని అలా చూడలేదు.
ఏ గొడవ జరిగినా మరో క్షణంలో మీ నాన్న మర్చిపోయేవాడు. కానీ ఈసారి మాత్రం పరిస్థితి మరోలా ఉంది అని మనోజ్ను ప్రశ్నిస్తుంది మీనాక్షి. పక్కనే ఉన్న రోహిణి కూడా మామయ్య కోపం తగ్గాలంటే మీరు ఖచ్చితంగా వెళ్లి మాట్లాడాల్సిందే అనంటుంది. కానీ ప్రభావతి మాత్రం అస్సలు తగ్గేదే లే అన్నట్టుగా తాను తప్పే చేయనట్లు వ్యవహరిస్తోంది. అయినా నా మనసు బాగలేదు, బయటికెళదాం కామాక్షి అని అంటుంది. ఇదిలా ఉంటే అందరి ముందు నువ్వు డబ్బెందుకు ఇస్తానని ఒప్పుకున్నావు? అమ్మ నగలతో సరిపెడితే అయిపోయేది కదా, అనవసరంగా ఒప్పుకున్నావు అని రోహిణిని తప్పుపడతాడు మనోజ్. దాంతో ఇక జన్మలో మారవా అంటూ రోహిణి చీ కొట్టి వెళ్ళిపోతుంది. మీనా డాబాపై కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. మీనాని ఓదార్చడానికి బాలు, శృతి వెళతారు. నేనేం తప్పు చేశాను? అందరి ముందు నన్ను తప్పు పట్టింది, నా మొహంపై గాజులెందుకు విసిరేసింది అంటూ బాధపడుతుంది మీనా. తన తప్పు బయటపడింది కాబట్టి ఒకరిపై నెట్టివేయకపోతే అందరూ మా అమ్మను తప్పుపడతారు కదా, అందుకే అలా చేసింది. అయినా నువ్వెందుకు బాధపడతావు? ఒక మాటకు రెండు మాటలంటే సైలెంట్గా ఉంటుంది అని అంటాడు బాలు. అయినా మీనాక్షి అత్తమ్మ వచ్చింది కాబట్టి ఈ రోజు గొడవ ఇంత పెద్దగా అయింది. ఆకలైతే తానే గదిలో నుంచి అత్తయ్య బయటకు వచ్చేస్తుంది అని అంటుంది శృతి. మీనా తన బాధను విడిచిపెట్టి అత్తయ్య మామయ్య మాట్లాడుకోవడం లేదు, వారిని ఎలా కలపాలి అని అంటుంది. దాంతో శృతి, అది నీ ప్రాబ్లం కాదు, అత్తయ్య వెళ్లి క్షమాపణ చెబితే మామయ్య కూలైపోతారు. కానీ అత్తయ్య మాత్రం తాను తప్పు చేయనట్లు బెట్టు చేస్తోంది. అయినా నువ్వెప్పుడు మారతావు అంటూ శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బాలు కూడా నువ్వు అనవసరంగా వారి గురించి ఆలోచించుకో అని వెళ్ళిపోతాడు. ఇక మీనాక్షి ప్రభావతి ఇద్దరూ కలిసి గుడికి వెళతారు. ఆ సమయంలో ప్రభావతి చేతికి గాజులు కనిపించకపోయేసరికి మీనా నీ గాజులు నీకు తిరిగిచ్చింది కదా, గాజులు వేసుకుంటే ఏమవుతుంది అని అంటుంది మీనాక్షి. నీకంతగా నా చేతులు చూడబుద్ధి కాకపోతే నువ్వే ఓ నాలుగు గాజులు చేయించు అంటూ సెటైర్ వేస్తుంది ప్రభావతి. దీంతో మీనాక్షి కూడా అత్తకు అన్నం పెట్టిన చేతులకు, కోడలికి సున్నం పెట్టే చేతులకు నేనెందుకు గాజులు చేయించాలి అంటూ కౌంటర్ వేస్తుంది. తర్వాత నేను మాట చెప్తాను వింటావా అని అడుగుతుంది మీనాక్షి. అందరూ చెప్పినట్లు మీనాకు క్షమాపణ చెప్తే ఈ సమస్య ఉండదు కదా, అనవసరంగా సమస్యని పెద్దది చేస్తున్నావు అని అనగానే, ఏంటి నేను ఆ పూలమ్ముకునే దానికి క్షమాపణ చెప్పాలా? చచ్చినా ఈ జన్మలో క్షమాపణ చెప్పను అంటూ బెట్టుగా కూర్చుండిపోతుంది. నువ్వు క్షమాపణ చెప్పకపోతే నువ్వే అందరికీ దూరం అవుతావు, విషయం ఆలోచించుకో అని హెచ్చరిస్తుంది మీనాక్షి. నాతో ఎవరు మాట్లాడకపోయినా నేను పట్టించుకోను అంటూ తన నిర్ణయాన్ని తెగేసి చెప్తుంది. అవును, నగలు నువ్వే తీస్తావు, ఆ నగలిచ్చి కొడుకుని తాకట్టు పెట్టుకోమని చెప్తావు, వాడేమో ఆ నగలు తాకట్టు పెట్టకుండా అమ్ముకుని కూర్చుంటాడు. ఆ తప్పు కవర్ చేయడానికి మీనా తల్లిపై నింద వేశారు, పైగా మీ అత్తపై కూడా నింద వేశావు. తప్పుల మీద తప్పులు చేసిన ఏ భార్యనైనా భర్త క్షమిస్తాడా? పోనీలే అంటుంది మీనాక్షి. ఇంతలోనే శృతి అమ్మ శోభ కూడా అదే గుడికొస్తుంది. ఇంతలో శృతి తల్లి శోభ కూడా అదే గుడికొస్తుంది. ఆమెను తప్పించుకోవడానికి ప్రభావతి ప్రయత్నిస్తుంది. కానీ శోభ మాత్రం దగ్గరికొచ్చి వదినగారు అంటూ మాట కలుపుతుంది.
మిమ్మల్ని చూస్తే ఏదో ఆందోళనలో ఉన్నట్టున్నారు, ఇంట్లో ఏమైనా గొడవలు జరిగాయా అని అంటుంది. పక్కనే ఉన్న మీనాక్షి, ప్రభావతి ఇక్కడుండగా ఇంట్లో గొడవలు ఎలా జరుగుతాయి అంటూ సెటైర్ వేస్తుంది. నేనన్నది ఇంట్లో గొడవ జరిగితే గుడికొచ్చారా అని అని అడుగుతుంది శృతి తల్లి. అదేం లేదు అని కవర్ చేసే ప్రయత్నం చేస్తుంది. తర్వాత ప్రభావతి చేతుల్ని చూసిన శోభ, ఏంటి మీ చేతులకు ఏమైంది, మీ చేతికి బంగారు గాజులు ఉండాలి కదా, ఏమయ్యాయి అని అడుగుతుంది. ఇంట్లో మరో గది కట్టాలని అనుకున్నారు కదా, గాజులు అమ్మేశారా అంటూ ఇండైరెక్ట్ గా గొడవ గురించి ప్రస్తావిస్తుంది శోభ. దాంతో ప్రభావతి కంగారు పడుతుంది. మరి శోభకు ఏం సమాధానం చెప్పి తప్పించుకుంటుందో తరువాయి భాగంలో చూద్దాం.